సార్ ఏదైనా కాన్సెప్ట్ చెప్పాలనుకోండి, ఒక క్వశ్చన్ వేస్తారు, పలానా సినిమా చూసావా అన్నారు. అంటే మన మనసులో దేనికి అశాంతి ఉంది, దేనికి ఉంది, నిజంగా గురువు తయారు చేస్తాడండి శిష్యుల్ని. తల్లిదండ్రులు కూడా అంత షార్ప్ గా తయారు చేయలేరు. వాళ్ళు ఆస్తులు ఇవ్వచ్చు, ఎన్నో ఇవ్వచ్చు, కావలసిన అవకాశాలు కూడా కల్పించవచ్చు. కానీ మన మనసులో దుఃఖం తీయాలంటే ఆ గురువే రావాలి. ఇది నేను ఖచ్చితంగా నా జీవితంలో నేను అనుభవించాను పత్రిగారి సాహచర్యంలో. ఇవన్నీ చిన్న కారణాలు, ఇప్పుడు నేను తలుచుకుంటే అంత నవ్వు వస్తుందో. ఓ రోజు అడిగారు, పలానా సినిమా చూసావా అని. నాకు మన ఆడవాళ్ళకి ఒకటి ఉంటది, ఎవడన్నా పలకరిస్తే చాలు ఫస్ట్ మొగుళ్ళు ఆడి మీద చెప్పేస్తాం, తర్వాత అత్తగారు మామగారు వరుస అనమాట మనకు లైను, ఇవన్నీ వాగుతూ ఉంటాం. అది ఎంత హాస్యాస్పదమో ధ్యాన మార్గంలోకి వచ్చాక అర్థమైంది మనం. ఎందుకంటే ఇక్కడికి వచ్చాక అర్థమైంది మన జీవితాన్ని మనమే ఎన్నుకుని వచ్చాము. ఎంతవరకు మనకు తెలియక మన కష్టాలకు కారణం మన మొగుళ్ళు, మన అత్తగారు, మన ఆడపడుచో, మన అమ్మా నాన్న, ఎవరో ఒకళ్ళు వంకెట్టేస్తాం. కానీ ఏమీ కాదు, ఇవన్నీ మనమే వచ్చాం. స్పార్ వచ్చే వరకు మన ఎవ్వరికీ అర్థం కాలేదు మన జీవితం. ఏదో బతికేసాం, జంతువులు బతికే మనము బతికేసాం అంతే కదా. వాటికి ఏం తెలీదు, పెడితే తింటది, ఉంటే ఉంటది. మనం కూడా ఉంటే అనుభవించేస్తున్నాం, కష్టం కలిగితే ఆడు వీడు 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 అని జీవితం అంతా ఎంతో భరిస్తాడు. 80 సంవత్సరాలు మనం బతికినంత వరకు భర్త భరిస్తాడు. కానీ అది ఆలోచించం, మా నాన్న ఎంత గొప్పగా చూశాడు, మా అమ్మ ఎంత గొప్పగా చూసింది, నన్ను చిన్న మాట అనలేదు, మా అత్తగారు అంటదా, నా మొగుడు అంటాడా, జీవితం అంతా దిక్కుమాల శాంతి. కానీ నిన్ను భరిస్తున్నాడు, ఆడు 16 ఏళ్లే భరించి పంపించాడు. ఇది ఉండదు మనకి. నేను కూడా పత్రిగారు నాకు ఈ కాన్సెప్ట్ చెప్పాలని పలానా సినిమా చూసావా అన్నారు. అనగానే నేను పత్రిగారితో మొదలెట్టాను సోది, ఈ శిష్యుడితో సినిమా కూడానా, మళ్ళీ చూడండి ఆ పెట్టి దగ్గర కూర్చుంటాడు ఎప్పుడు అని. అయితే నీకు చెప్తాను కూర్చో అన్నారు. అప్పుడు చెప్పారు, నీ జీవితాన్ని నువ్వే ఎన్నుకుని వచ్చావు అంతే, ఇంకేమీ లేదు. ఎలా మనం జన్మ తీసుకున్నప్పుడు ఎటువంటి భర్త రావాలి, ఏ తల్లిదండ్రులు కడుపున పుట్టాలి, ఎక్కడ పుట్టాలి, ఈ నిర్ణయాలన్నీ మనవే. మనం ఎన్నుకుని వచ్చామని మనకు తెలియక ఎప్పుడు మనకు వచ్చే కష్టానికి కారణం పక్కవాడే, మొగుడో లేకపోతే అత్తో మామో లేకపోతే వీళ్ళో వాళ్ళో వాళ్ళో ఎక్సెట్రా. మనం మాత్రం 100కి 100 మంచోళ్ళం. ఈ క్వాలిఫికేషన్ కూడా మనకు ఉంటుంది. ఎంతసేపు చెప్పమనండి ఎవరికాళ్లే మంచోళ్ళు, మన తప్పులు వాళ్ళకి కనబడతాయి అదొకలా, కానీ మనకు అర్థం కాదు. అవునా? అప్పుడు పత్రిగారు ఇదంతా చెప్పారు, నీ జీవితాన్ని నువ్వే ఎన్నుకుని వచ్చావు, నువ్వు ఆ జీవితం కోసం రాలే, దీనికోసం వచ్చావు. నిన్ను తిప్పలేదన్నావు కదా, నీకు విసుగొచ్చేలా తిప్పుతాడు ఉండాను, ఎళ్ళని మోరో అనే వరకు తిప్పుతాడు. అందులో పత్రిసారి రాఘరావు గారి మీద ఏగ వాళ్ళని ఆయన ఎవరి గురించి అయినా మాట్లాడి నా దగ్గర ఆడి మీద ఒక్క మాట మాట్లాడకని చెప్పేవారు. అలాగా ఆయన అన్నాక నా ఆలోచన విధానం మారింది.